Praise the Lord everyone. యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనంలో గమనిస్తే, నేను ఎవని యందు నిలిచిందునో వాడు బహుగా ఫలించును. మరి ఫలించడము, fruitfull అవ్వడం అనేది ఒక బ్లెస్సింగ్, ఫలించడం అనేది ఒక ఆశీర్వాదము. మరి ఆది కాండంలో మొదటిగా చూస్తే దేవుడు చెప్పబడిన మాటలో ఫలించి అభివృద్ధి పొంది విస్తరించుడని ఆ మాటను బట్టి చూస్తే మానవ జీవితము అన్ని విషయాల్లో ఫలించడము అనేది ఒక గొప్ప వరం. మరి కొన్ని కొన్ని జీవితాలు ఒక దగ్గర ఆగిపోతూ ఉంటాయి, ఒక్కొక్క దగ్గర ఆగిపోతూ ఉంటాయి. కానీ దేవునిలో ఆత్మీయంగా ఎదిగిన వాడు మరి ఆయన ఆత్మ ఫలాల చేత, వరాల చేత ఫలిస్తూ ముందుకు నడిపించడానికి దేవుడు ఆత్మాభిషేకము, ఆత్మచేత మనల్ని నడిపించడానికి ఎప్పుడూ ఆదరణకర్తగా సిద్ధంగా ఉన్న దేవుడు. అదే రీతిగా మరి దేవునికి అది మహిమకరంగా కూడా వాడబడడానికి సిద్ధంగా ఉంది. మరి ఏ ఒక్క వ్యక్తి అయితే మరి దేవుని నిమిత్తము వాడబడలేకపోతా ఉన్నాడో, అదే రీతిగా మరి ఎక్కడైతే ఫలించలేకపోతా ఉన్నాడో మరి ఆ ఫలింపు కూడా వృధానే అవుతా ఉంది అని వాక్యం సెలవిస్తుంది. నాలో ఫలింపని ప్రతి తీగ పెరికివేయబడును అని వాక్యం సెలవిస్తుంది. ఫలింపని ప్రతి తీగ మరి ఎవరిలో ఫలించాలి, ఎక్కడ ఉండాలి అనేది వాక్యంలో గమనిస్తే ఆయనలో ఫలించాలి, ఆయనలో ఉండి ఫలించాలి. ఆయనకు వేరుగా ఉండి ఫలించడానికి వీల్లేదు, ఆయనకి ఇబ్బందికరంగా ఉండి ఫలించడానికి వీల్లేదు. మరి ఆయనలో ఉండి ఫలిస్తేనే కదా మరి ఆయనలో నీవు ఇంకా అనేకమైన కార్యాలు ఇంకా చూస్తూ ఉంటావు, చేయగలుగుతూ ఉంటావు. అందుకనే దీన్ని బట్టి చూస్తే మరి ఫలింపని ప్రతి తీగ నరికి అగ్నిలో వేయబడును. మరి దేవుని కృపను బట్టి ప్రతిరోజు నిన్ను ఏర్పాటు చేసుకున్న విధానాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లించు. ప్రభువా, నన్ను ఫలించినట్లుగా చేస్తున్నందుకు వందనాలు. ఇదిగో ఫలించి అభివృద్ధి పొంది విస్తరించుడి అని సెలవిచ్చినట్లుగా ఇదిగో నేను నా ఉద్యోగంలో, నా పనుల్లో, నా చేతి పనుల్లో, అంతేకాదు అన్న ప్రాముఖ్యమైనది భక్తి జీవితంలో నేను ఫలించుటకు కృపను దయచేయండి. ఇదిగో ఈ పూటకు కూడా ఇదిగో ఫలిస్తున్నానంటే అది కేవలం నీ కృప చేతనే అని దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఫలింపని ప్రతి తీగ కూడా ఇదిగో ఆయనలో ఉండి ప్రభువుని బ్రతిమలాడి మరి అడుగుతూ ముందుకు నడవండి. ఖచ్చితంగా దేవుడు నిన్ను ఫలించినట్లుగా చేయడానికి సిద్ధంగా ఉన్న దేవుడు. మరి ఈ పూట కూడా మనం ఫలిస్తున్నామంటే అది దేవుని కృప అయి ఉంది కదా. అందుకని దీన్ని బట్టి ఫలించే ప్రతి తీగ ఆయనలో ఉండి ఫలించాలి. అందుకని నేను ఎవని యందు నిలిచి ఉందునో వారు బాహుగా ఫలించును. నేనున్నాను కదా, వారిలో ఉన్నాను కదా, వారు నన్ను కలగజేసుకున్నారు కదా, వారు బలంగా ఫలించడానికి సిద్ధమవుతున్నారు. వారు ఇంకా నానాటికి బలాభివృద్ధి అవ్వడానికి సిద్ధమవుతున్నారు. ప్రతి బలహీనుడు కూడా ఇదిగో నాలో దేవుడు ఉన్నాడు, నేను ఆయనలో ఫలిస్తానని విశ్వసిస్తున్న ప్రతి ఒక్కరికి ఆ కార్యం జరగడానికి సిద్ధంగా ఉంది. వింటున్న నీకు, నీ కుటుంబానికి మరి దేవుడు తోడైండును గాక. నువ్వు అనేకమైన విషయాల్లో వృద్ధి చెంది ఫలించునుగాక. నీ చేతి పనుల్లో ఫలించి అభివృద్ధి చెందునుగాక. Amen. God bless you.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఇదిగో వింటున్న మాటల చేత, వాక్యం చేత, ప్రార్థన చేత వారు కట్టబడుతూ ఏ ఏ విషయాల్లో ఫలించలేదో ఇప్పటి వరకు, అవును తండ్రి, ఇదిగో ఫలింపని తీగ అగ్నిలో వేయబడినని మీరు సెలవిచ్చినట్లుగా, ఇదిగో అవును తండ్రి, అలాంటి పరిస్థితులు మా జీవితాలకి రావడానికి వీల్లేదు. నీలో ఫలించాలి, నీలో ఎదగాలి. అవును తండ్రి, అంకురము ఎదిగి ఫలించున్నట్లుగా, నానాటికి బలాభివృద్ధి నందినట్లుగా ఆత్మ సంబంధమైన విషయాల్లో, అవును తండ్రి, ఈ భూ సంబంధమైన విషయాల్లో కూడా ఇదిగో అవును తండ్రి ఫలించాలి అని విస్తరించాలని సెలవిచ్చిన రీతిగా మా జీవితాలు, మా కుటుంబం, మా పరిస్థితులన్నీ విస్తరించినట్లుగా, ఉద్యోగాలు, చేతి పనులు, కష్టార్జితం విస్తరించి ఆశీర్వదించబడినట్లుగా సహాయం దయచేయమని ప్రతి ప్రార్థన, విన్నపాలు, విజ్ఞాపనని పాద సన్నిధికి చేర్చి, ఇదిగో అవును తండ్రి, నీలో లోగిట ఫలిస్తూ ఒలివు మొక్కల వలె ఎదుగునట్లుగా, అవును తండ్రి, బలమైన ఒలివు మొక్కల వలె ఎదుగునట్లుగా ఇదిగో మీరు మాకు తోడై ఉండమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. God bless you.